నమస్కారం. మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయస్వామి వారితో భక్తుల అనుభవాల సంపుటిలో భాగంగా ఒక వృద్ధ దంపతుల అనుభవాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. భైరవకోన దర్శించుకొని మిట్టపాలెం శ్రీ నారాయణ స్వామి దేవాలయం చూసి మాలకొండకు వెళుతుంటే రోడ్డు ప్రక్కగా శ్రీ దత్తాత్రేయస్వామి మందిరం మొగిలిచెర్ల తొమ్మిది కిలోమీటర్లు అన్న బోర్డు కనిపించింది. ఇక్కడికి దగ్గరలో దత్తక్షేత్రం ఉన్నట్టుగా ఉంది. ఇంత దూరం వచ్చాం కదా, ఈ క్షేత్రాన్ని కూడా చూసిపోదామని అనిపించింది. నిజానికి మాలకొండ దర్శించి తిరిగి చెన్నై వెళ్లిపోవాలని వారి కోరిక. మాలకొండలో దర్శనం కాగానే వారిలా వచ్చారు. దత్తాత్రేయుడి మందిరం అంటే త్రిమూర్తి స్వరూపుడు అనుకున్నారు. ఇది అవధూత మందిరం అని మాకు తెలిసిందన్నారు వృద్ధ దంపతులు. చెన్నై నుంచి కారులో వస్తున్నారు. అప్పటికప్పుడు అనుకుని మొగిలిచెర్లలోని శ్రీ స్వామివారి మందిరానికి వచ్చారు. ఆ రోజు శనివారం. వీళ్లు మందిరానికి చేరేసరికి సాయంత్రం ఐదు గంటలవుతోంది. ఇంకొక రెండు గంటల్లో శ్రీ స్వామివారి పల్లకి సేవ ప్రారంభమవుతుంది. ఎలాగో ఇంత దూరం వచ్చారు కదా, పల్లకి సేవ చూసుకొని రాత్రికి నిద్ర చేసి ఉదయాన్నే శ్రీ స్వామివారి సమాధికి జరిపే అభిషేకాలు, విశేష హారతులు చూసి సమాధి దర్శనం చేసుకుని వెళ్ళండి అని చెప్పారు అక్కడ ఆలయ నిర్వాహకులు పవని ప్రసాద్ గారు. ఇద్దరూ ముఖముఖాలు చూసుకున్నారు. ఒక్క నిమిషం ఆలోచించి, సరేనండి ఉంటాము, రేపు ఉదయం ఇక్కడ పూజ స్వామికి చేయించుకుని వెళ్తాం అన్నారు. అదృష్టవశాత్తు ఒక గది ఖాళీగా ఉంది అని అది వారికి కేటాయించారు ప్రసాద్ గారు. దంపతులిద్దరూ గదికి వెళ్లి స్నానాధికాలు ముగించుకొని పల్లకీ సేవలో పాల్గొనడానికి మందిరం లోపలికి వచ్చారు. మందిర ప్రాంగణమంతా తిరిగి చూశారు. ఏమండి, ఇక్కడ మనస్ఫూర్తిగా శ్రీ స్వామివారి సమాధికి మొక్కుకుంటే సమస్యలు తీరుతాయని కొందరు భక్తులు చెప్పుకుంటున్నారు. వాళ్లకు అనుభవం ఉందట. ఇంతకాలం మాకు ఇటువంటి క్షేత్రం ఉన్నట్టు తెలియదు. మొగలిచెర్ల లాంటి పల్లెటూరికి కూడా దూరంగా ఉన్న ఈ మందిరం గురించి బాగా ప్రచారం చేయాలండి అన్నారు వారు. మా ప్రయత్నాలు మేం చేస్తున్నామన్నారు నిర్వాహకులు ప్రసాద్ గారు. ఆ తర్వాత ఇద్దరూ పల్లకీ సేవలో అత్యంత భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. శ్రీ స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించి గదికి వెళ్లిపోయారు. ప్రక్కరోజు ఉదయాన్నే ఐదు గంటలకల్లా మందిరంలోకి వచ్చి కూర్చున్నారు. ఆరున్నర వరకు శ్రీ స్వామివారికి జరిగిన అన్ని సేవలు చూసి ఆ తర్వాత శ్రీ స్వామివారి సమాధి వద్దకు వెళ్లి నమస్కరించుకుని అర్చన చేయించుకుని వచ్చారు. ఆలయ నిర్వాహకులు ప్రసాద్ గారి దగ్గరికి వచ్చి ఈ క్షేత్రంలో మంచి అనుభూతి కలిగిందని చెప్పి ఇక తిరిగి చెన్నై వెళ్ళిపోతామని సెలవు తీసుకుని వెళ్లిపోయారు. ఒక గంట గడిచింది. ఆ దంపతులిద్దరూ మరలా మందిరంలోకి వస్తున్నారు. ఇందాకని వెళుతున్నామని చెప్పారు కదా, ఇంకా ప్రయాణం కాలేదేమో అనుకున్నారు ప్రసాద్ గారు. ఇద్దరు నేరుగా ప్రసాద్ గారి దగ్గరికి వచ్చి, ప్రసాద్ గారు, నిన్న మీరు మమ్మల్ని రాత్రికి ఉండండి, పల్లకీ సేవలో పాల్గొనమని చెప్పారు. అలాగేనని చెప్పి ఉన్నాం. ఈ క్షేత్ర మహిమ గురించి అందరూ చెప్పుకుంటుంటే విన్నాం. మేము కూడా ఒక సమస్యలో ఉన్నామండి. మా మనవరాలు వివాహం గురించి కొద్దిగా ఆందోళనలో ఉన్నాం.
శ్రీ స్వామివారికి రాత్రి మొక్కుకున్నాం, స్వామి ఈ సంబంధం కుదిరితే ఈ క్షేత్రంలో అన్నదానం చేస్తాము అనుకున్నాం. మీ దగ్గర నుంచి ఇందాక గది వద్దకు వెళ్లి సామాను కారులో పెట్టుకుంటూ ఉండగా ఫోన్ వచ్చిందండి. అమ్మాయికి సంబంధం కుదిరిందని మా అబ్బాయి ఫోన్ చేసి చెప్పాడు. అవతలి వాళ్ళు నిశ్చితార్థానికి ముహూర్తం కూడా చూసేశారట. వచ్చే ఆదివారమే నిశ్చితార్థం అని చెప్పారు. ఈ నెలాఖరులో ముహూర్తాలు ఉన్నాయట. వాటిలో మంచిది చూసి వివాహం జరిపించమని కూడా చెప్పారట. మా ఇద్దరికి చాలా ఆనందంగా ఉందండి. మొక్కు గురించి అబ్బాయితో చెప్పాను. అన్నదానానికి ఎంత అవుతుందో కనుక్కొని చెప్తే వెంటనే పంపుతామండి అన్నారు. మీ శక్తిని బట్టి ఇవ్వండి అన్నారు ప్రసాద్ గారు. వివరాలు ఇచ్చారు. ఇద్దరూ మళ్లీ శ్రీ స్వామివారి సమాధి వద్దకు వెళ్లి నమస్కారం చేసుకున్నారు. సంతోషంగా చెన్నై వెళ్లిపోయారు. చెన్నై చేరిన వెంటనే అన్నదానానికి ఉపయోగించమని నగదును పంపారు. వారి పేరుతో అన్నదానం చేశారు అక్కడ ఆలయ సిబ్బంది. కొందరు అనుభవాలు కలలాగా జరిగిపోతాయి, ఊహకు కూడా అందవు. పద్మాసనం వేసుకుని సమాధిలో కూర్చున్న శ్రీ స్వామివారి లీలలు వింటూ చూసే భాగ్యం కలిగినందుకు శ్రీ స్వామివారికి సదా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నామని తెలిపారు ఆలయ నిర్వాహకులు పవని ప్రసాద్ గారు. సర్వం శ్రీ దత్తకృప. నమస్కారం.